అందుకని ఎవ్వరూ మనకేసి చూడలేదని, మన తాపత్రయం తీరలేదని, మన ఏదో ఇబ్బంది పెట్టారని అనుకోవలసిన పని లేదు ఇక్కడ. ఏ బంధాలైనా అశాశ్వతం. అందుకని భార్య అయినా అంతే, నాకేదో చేశారు కాబట్టి ఇప్పుడు చేసేవాళ్ళు లేదు కాబట్టి కాదు. ఇక్కడ అంతా బాబు మంచి మనిషి అండి, నాకేం ఇబ్బంది లేదండి బాబు, అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ ఆయన పొందవలసింది పొందకుండా పోయారండి పాపం. ఆ ఆత్మజ్ఞానం పొందితే మహాయోగిగా వెళ్ళిపోయేవాడు, మళ్ళీ జన్మెత్తక తప్పదు కదా అని భార్య బాధపడితే అది నిజమైన ప్రేమ. వృత్తయస్త్వకం వృత్తిమాశ్రితాః, ఈ బంధాలన్నీ దేని మీద ఆధారపడ్డాయో ఒక్కసారి ఆలోచించవయ్యా అంటున్నారు ఉపదేశసారంలో. ఉపదేశసారంలో విశేషం ఏంటంటే సంస్కృతంలో, తమిళంలో, తెలుగులో, మలయాళంలో 4 భాషల్లో రమణ మహర్షి స్వయంగా రచించారు దాన్ని. 4 భాషల్లో కూడా ఆ పుస్తకంలోనే ఉంది ఆ విషయం. తెలుగు కూడా ఆయనకు వచ్చును బాగా, ఆ వచ్చిన తెలుగులోనే శుభ్రంగా రాశాడు, చాలా బాగుంది. అక్కడ మహాకవులు రాసే తెలుగులాగే ఉంది అది. మలయాళంలోనూ రాశాడు. సరే, తమిళం ఎలాగో ఆయన మాతృభాష, సంస్కృతం ఎలాగో ఆయన పండితుడు కాబట్టి పుట్టుకతోనే పండితుడు, అటువంటి వాడికి రాకుండా ఉండదు. అందుకని సంస్కృతంలో రాశాడు, తెలుగు అనువాదాలు ఉన్నాయి. వృత్తయస్త్వకం వృత్తిమాశ్రితాః వృత్తయో మనోవిద్యకం మనక అంటారు ఒక శ్లోకంలో. లోపల అనేక ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి, ఆపలేకపోతున్నాం అంటారు కదా. ఈ ఆలోచనలన్నీ ఎక్కడ దేని మీద ఆధారపడ్డాయో ఆలోచించండి. మనకు వచ్చే అన్ని రకాల ఆలోచనలు కూడా వృత్తయస్తు అహం వృత్తిం ఆశ్రితాహ, నేను అనేటువంటి ఆలోచన మీద ఆధారపడ్డాయి. వృత్తి అంటే ఇక్కడ ఆలోచన. అన్ని ఆలోచనలు కూడా నేను అనే ఆలోచన మీద ఆధారపడ్డాయి. నేను అనే ఆలోచన లేకపోతే నాది అనే ఆలోచన లేదు. నేను అనే ఆలోచన లేకపోతే ఈ శరీరం నాది అనే ఆలోచన లేదు. ఈ శరీరం నాది అనే ఆలోచన లేకపోతే శారీరక బంధాలన్నీ నావి అనే ఆలోచన కూడా లేదు. అంటే అన్ని ఆలోచనలకి మూలం నేను. వృత్తయస్తు అహం వృత్తిం ఆశ్రిత. అందుకని ఏం చేయాలి? వృత్తయో మనో విద్ధి అహం మనః. ఆ మనస్సు ఎవరో ఆలోచించు. అహం మనః, నేనే ఆ మనస్సు. మనస్సు ఆలోచనలే మనం. ప్రత్యేకంగా జీవుడు అనేవాడు ఎక్కడా లేడు. ఆ మనస్సు చేసే ప్రతి ఆలోచన రూపంలో ఉన్నవాడే జీవుడు. అందుకే ఆలోచనని చేసేవాడు ముందుండి ఆలోచన తర్వాత రాలా. ఆలోచన వచ్చాకే ఆలోచించేవాడు ఒకడు కృత్రిమంగా తయారయ్యాడు. అంటే జీవుడు ఎప్పుడూ ఆభాసే, దేవుడు ఒక్కడే నిజం, అందులో అనుమానం ఎలా. మన జీవిత చరిత్రలో ఎంత గొప్పవైనా ఇవన్నీ ఆభాసలే. అసలైన వాడు దేవుడు ఒక్కడే ఆత్మరూపంలో మిగులుతాడు. ఇవన్నీ నేను అనే తలంపు మీద ఆధారపడ్డాయి కదా. ఆ నేను అనే తలంపు ఎక్కడ పుడుతోందో అక్కడ నిష్ఠగా ఉండిపోవయ్యా, ఇక నీకు మళ్ళీ మాట్లాడే పని లేదు ఇక్కడ అన్నాడు. అందుకని ఆ అహంకారాన్ని నిర్మూలించడం ఎలాగా అని అడిగాడు భక్తుడు మళ్ళీ. అప్పుడు మళ్ళీ ఆయన చెప్పాడు, ఆ అహంకారాన్ని నిర్మూలించాలంటే వేటగాడు ఉదాహరణ చెప్పాడు ఆయన. ఒక పులిని చంపాలంటే వేటగాడు మరో దృష్టి లేకుండా పులికేసి చూస్తాడు. ఏ అవయవం మీద దాని శరీరం ఇంత పొడుగుంది కదా, ఎక్కడ బాణం వేస్తే అది వెంటనే చచ్చిపోతుందో అలాగే చూస్తాడు, గురి తప్పకుండా చూస్తాడు. ఇలాగ బాణం ఇలా ఎక్కుపెట్టి ఇలా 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 చూసి వదులుతాడు, అంతే కదా.
మరొక చూపు పక్కకి వెళ్ళిందంటే ఆ పులి కానీ మరో జంతువు కానీ చనిపోయే అవకాశం లేదు గురి తప్పితే. అలాగ నువ్వు నేరుగా అహం నేను అని ఎక్కడ స్ఫురిస్తుందో దాని మీదే దృష్టి పెట్టవయ్యా, వెంటనే అహం నశిస్తుంది అని చెప్పాడు ఆయన. భౌతిక శాస్త్రం ఫిజిక్స్ ప్రకారం కూడా కాంతి బిందువు, మన చూపు ఏ కాంతి బిందువు మీద ప్రసరితం అవుతుందో ఏ వస్తువు మీద ఆ కాంతి కిరణం అక్కడి నుంచి తప్పుకుంటుంది. క్వాంటమ్ థియరీలో చెబుతారు దీన్ని ప్రత్యేకంగా. మన చూపు పడింది అంటే ఆ కాంతి బిందువు అక్కడి నుంచి తప్పుకుంటుంది. అందుకే జగన్ మిథ్య అన్నారు. ఏ కాంతి బిందువు కూడా ఉన్న చోట లేదు. నీ చూపు పడితే కానీ చూడలేవు. నువ్వు చూసావంటే అది తప్పుకుంది. ఏం పరిశీలిస్తావు ఇక్కడ? నువ్వు చూసావంటే కళని పరిశీలించాలని మనం అనుకున్నాం అనుకోండి, మెలకు రావాలి. కళ్ళలో ఉండగా కళ్ళని పరిశీలించలేవు. అక్కడ నీకు మెలకు రాగానే కలబోయింది. మెలకు రాకుండా కళ్ళలోనే ఉంటే పరిశీలించడం కుదరదు. పరిశీలించడం మొదలుపెట్టామంటే కలబోయింది. పరిశీలించడం మొదలుపెట్టే ఎలా ఉంటుంది తెలుసా? పరిశీలించడం అంటే కళని మధ్యాహ్నమో రాత్రో పడుకున్నాం అనుకోండి, తెల్లారకట్ట 5ంటికి అలారం పెట్టుకున్నాం. చాలా జరుగుతుంది గమ్మత్తుగా జీవించడం, చాలామంది జీవితాల్లో జరుగుతుంది. పరిశీలించండి, వదిలేయకండి ఆ విషయాన్ని. 5ంటికి అలారం మోగింది, మనం పడుకునే ఉన్నాం, అలారం మోగింది. ఈ అలారం మన మనస్సులో ప్రవేశించింది. అలవాటు పడ్డాం కదా లేవడానికి, కానీ లేవలా, పూర్తి మెలకు రాలా. మగత అంటారు దాన్ని, మత్తు కాదు మగత అంటారు. మగతలో ఉన్న ఇంకా ఈ అలారం ప్రవేశించి ఏం జరుగుతుందో తెలుసా? అక్కడికి ఒక కళ నడుస్తూ ఉంటుందండి. అక్కడ మనం ఎక్కడో హోటల్ రూమ్లో పడుకున్నట్టు, అక్కడ అలారం మోగినట్టు, ఎవరో వచ్చి మన లేపినట్టు అనిపించి మెలకు వస్తుంది. మోగింది ఇక్కడ అలారం పక్కన ఉన్నది. నువ్వు హోటల్ రూమ్లో ఉన్నట్టుగా నీకు కల వచ్చింది. ఈ అలారం అక్కడ మోగింది అంటే సరిగ్గా ఈ ఎలలో జరిగిన విషయం కలలో ప్రతిఫలిస్తుందో లేదా? అందుకనే ఎలలో జరిగే ప్రతి విషయం కూడా కలలాగే ప్రతిఫలిస్తుంది. దీన్ని కలగా భావించు, కలగా భావించు అన్నారు వెంటనే. ఇది స్వప్నం, ఇది కళ అనుకుంటే తప్ప అది ప్రతిఫలించదు, జరిగేది పని లేదు అక్కడ. అందుకని అహంభావాన్ని పరిశీలించాలంటే ఏం చేయాలయ్యా? పరువెత్తు తరువెత్తువాహిని అహంభావంబు వెన్నాడుచున్ పరిశీలింపుము దాని మూలమును, వెన్నాడుచున్ పరిశీలింపుము దాని మూలమును. తన్మార్గంబు చైతన్య సాగర గర్భంబున లీనమౌను అటుపయిన్ కన్పింపదస్తిత్వము ఆ పరిణామం అనివార్యము ఆ క్రమమే అద్వైత స్థితిన్ చేర్చెడిన్. లోపలికి చూపు పెట్టి నేను నేను అనేది ఎక్కడ స్ఫురిస్తుందో దాని మీద దృష్టి పెడితే ఆలోచనలన్నీ ఆగిపోతాయి. అందులోనే ఉండిపోగలిగితే దాన్ని మించిన తపస్సు లేదు. పరువెత్తు తరువెత్తు వాహిని, చెట్టాడు చెట్టంత పొడుగు కెరటం లేచినట్టుగా అహం అనేది మాటి మాటికి పైకి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఖచ్చితంగా ఒక మనిషి కనపడగానే వీడు నాకేమవుతాడు ఆలోచన లేకుండా మనం చూడలేమండి. ఒక పిట్ట కనపడగానే ఎంత అందంగా ఉందో ఇది కూడా ఆలోచనే. తత్వవేత్తలు ఏం చెబుతారంటే ఎంత అందంగా ఉందో అనే వ్యాఖ్యానం కూడా లేకుండా చూడమంటారు. లేకపోతే ఇటువంటి పిట్టల్ని పెంచుకుంటే బాగుంటాయి, ఇది ఎంతకంటే దరిద్రపు ఆలోచన. చూసేది ఏదో చూడొచ్చు కదా, ఇవన్నీ దేనికి వ్యాఖ్యానాలు? ఈ వ్యాఖ్యానాలతో ఏమవుతుందో తెలుసా? మీరు గమనించండి, ఒక అందమైన దృశ్యాన్ని మీరు చూసినప్పుడు వ్యాఖ్యానం చేయకుండా తదేకంగా చూస్తే ఒక నెమలి అందాన్ని పరిపూర్ణంగా చూడగలుగుతారు. మీకు రమణాశ్రమం నిండా నెమళ్ళు స్వేచ్ఛగా విహరిస్తాయి, స్వేచ్ఛగా విహరిస్తాయి.
నెమలి కనిపించినప్పుడు వ్యాఖ్యానం చేయకండి, బాగుందనొద్దు, బాగులేదనొద్దు, ఫోటో తీయొద్దు, ఏమొద్దు, అలాగే చూడండి. అది కదలకుండా కూడా ఉంటుంది. మనం అలాగే చూస్తే, మనం కాస్త హడావుడు చేసామనుకో అది పారిపోతుంది. ఆ అందమైన నెమలిని మనం చూడాలంటే పరిపూర్ణంగా పైనుంచి కిందకి ఆ పింఛాలు అవన్నీ చూస్తే దబ్బరా అబరగా దబ్బరా. ఈ లోపు ఇక్కడ 4000 జీతం ఇచ్చి ఒక సహాయకుడిని పెట్టాడు ఇక్కడ, వాడి కింద ఏం మార్చాలో అది మార్చేస్తాడు. మన దృష్టి పైన ఉండడం వల్ల కింద ఏం జరుగుతుందో గమనించాలి. సరిగ్గా భగవంతుడు చేయాలి ఇంద్రజాలం గమనించాలంటే నెమలిని గమనించండి. ఏం వ్యాఖ్యానించొద్దు, బాగుందనొద్దు, బాగులేదనొద్దు, ఫోటో తీయొద్దు, ఇంటికి పెట్టుకెళదామనొద్దు, ఇంటికి వెళ్ళాక నెమల్ని పెంచుకుందామనొద్దు, చూడండి అంతే, అయిపోయింది, అక్కడ వదిలేయండి ఆ విషయాన్ని. పరిపూర్ణంగా ఉంటుంది మనస్సు. ఎన్నైనా చూడగలరు, ఎంత హాయిగానైనా ఉండగలరు. అన్నం తింటుంటే అన్నం మీదే దృష్టి, కాఫీ తాగుతుంటే కాఫీ మీదే దృష్టి, ప్రసంగం చేస్తుంటే ప్రసంగం మీదే దృష్టి, వింటుంటే వినడం మీదే దృష్టి పెడితే ఖచ్చితంగా మనం భగవద్జ్ఞాన నిష్టలో ఉన్నట్టు లెక్క. వేరే ఏం చేయగల. మంచినీళ్ళు తాగుతుంటే గ్లాసు మీదే దృష్టి, నీళ్ల మీదే దృష్టి. ఏమిటో ఈ మధ్య మంచినీళ్ళు కూడా బాగుంటా వద్దు వ్యాఖ్యానం, బాగుపోతే తాగడం మానే. ప్రతిదానికి కామెంటరీ వద్దండి ఇక్కడ, దాని మీదే దృష్టి. అప్పుడు ఖచ్చితంగా మంచినీళ్ళు బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. విషం కూడా అమృతంగా మారే అవకాశం ఉంది అటువంటి పరిస్థితుల్లో. నువ్వు అన్నీ ఒక్కటే అన్నీ ఒక్కటే అని భావన చేయగలిగితే విషం కూడా అమృతంగా మారుతుందండి. అలాగ అహంభావాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే వెంటనే అహంభావం నశించిపోతుంది. తన చైతన్య సాగర గర్భంబున లీనమోను, ఆత్మ చైతన్యం అనే మహాసాగరంలో ఈ పైకి లేచిన నేను అనే కెరటం లోపలికి వెళ్ళిపోతుంది. నీరు నీరులో కలిసిపోయింది, ఇంక నువ్వు పట్టుకోలేవు. ఇక్కడ చెంబు నీళ్లు మనం నదిలో పోసిన తర్వాత మళ్ళీ ఆ చెంబు నీళ్లు తీయడం సాధ్యం కాదండి. చెంబు నీళ్లు తీసు, కానీ ఆ చెంబుడు రావు ఇక్కడ. అంచేత జీవుడు దేవుళ్ళలో కలిసాక మళ్ళీ రాడు. అంచేత అద్వైతం ఒక్కటే సిద్ధాంతం, శంకరాచార్య ఒక్కరే జగద్గురువు, సందేహమే లేదు అందులో. ఆ సిద్ధాంతాన్ని చెప్పారు కాబట్టి రమణ మహర్షి దాన్ని పట్టుకున్నారు కాబట్టి అంత మహాయోగి కాగలిగాడు. అదే సిద్ధాంతం రమణ మహర్షిది, అద్వైతమే సిద్ధాంతం. నీరు నీరులో కలిసినట్టే, పాలు పాలులో కలిసినట్టే జీవుడు దేవుళ్ళలో కలవాలయ్యా అన్నారు. అలాగ అహంకారాన్ని నశింపజేయాలి అనడానికి ఎటువంటి అభ్యాసం చేయాలో తెలుసా? విచిత్రమైన అభ్యాసం అండి ఆ మహాయోగి చేసింది. ఒకరోజు ఆయనకి వేలు తెగింది, ఏదో కట్టుకట్టారు. ఈయన ఇలా పెట్టు కూర్చున్నాడు. భక్తులు కంగారుగా ఉంటుంది కదా, స్వామి ఏమైంది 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 అన్నారు. ఏమన్నాడు తెలుసా? కత్తి వేలు మీద పడింది అన్నాడు. అది మామూలుగా అంటాం మనం, ఈయన అలా అన్నా, వేలు కత్తి మీద పడింది అన్నాడు ఈయన. మహాయోగి మాటలకి మన మాటలకి అంత తేడా ఉంటుంది. మనకి వేలు తెగింది అనుకోండి, వేలు తెగినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా మన ప్రవృత్తి? ఎవరూ పలకరించట్లేదు, ఎవరు అంటే నీకు వేలు తెగిన బాధ కంటే పలకరించలేదనే బాధ ఎక్కువైంది ఇప్పుడు. ఇదే సానుభూతి, స్వయం సానుభూతి. ఎవరు పట్టించుకొని ఇలా వేలు ఇలా ఎందుకు కూర్చోవడం? పట్టించుకోవడానికా మనం తగ్గడానికా? తగ్గాలంటే మందు వేసుకో, ఎవడో పట్టించుకుంటే తగ్గుతుందా? ఈ స్వయం సానుభూతి కార్యక్రమాలు మానేయాలండి. మన గురించి లేదు ప్రపంచం.
అందుకే నేను వేలితే కూర్చుంటే భక్తులు వచ్చి అడిగితే వేలు కత్తి మీద పడింది అన్నట్ట. ఈ మాట విసుగ్గా లేదు, విచిత్రంగా లేదు. ఇది వేలు కత్తి మీద పడ్డం ఏమిటి? ఎవడైనా తన వేలు కావాలని కత్తి మీద వేసుకుంటాడా? అదేమిటండి వేలు కత్తి మీద పడ్డం ఏమిటండి, కత్తి వేలు మీద పడుతుంది కదా అంటే అన్నాడు ఆయన, కత్తి ఎందుకు పడుతుందయ్యా, అది జడ పదార్థం కదా, దానికి ఎక్కడ పడాలో తెలుసా, పొరపాటున పడ్డం కూడా తెలుసా? అందుకే పొరపాటు నా వేలుదే కదా, వేలుకు మూలమైన చేతిదే కదా, చేతికి మూలమైన జీవుడిదే కదా, నాది తప్పు కానీ కత్తి తప్పే ఉందయ్యా అన్నట్ట. జీవితంలో జరిగే ఎన్నో వ్యవహారాలకి మందే తప్పండి, తోసేయిద్దండి ఎవరి మీద, మందే తప్పు. మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ మన తప్పు లేకుండానే అది జరిగితే కివిట్ వదిలేసే ఆ విషయం. మన తప్పు లేదు కదా, మనం సంతృప్తిగా ఉండొచ్చు. ఇక్కడ మన తప్పు అయితే సవరించుకోవాలి, మన తప్పు అయితే సవరించుకోవాలి, మన తప్పు లేకపోతే మాట్లాడుకూరుకోవాలి, వ్యాఖ్యానించాల్సిన అవసరం ఏం లేదు ఇక్కడ. ఆరోపణలు ఆక్షేపణలు అనవసరమైన విషయం. ఆయన ఎవరిని ఆక్షేపించలా అంటే ఆ పొరపాటు నాదే కదా, ఎందుకు పడిందో. మరి అక్కడ కత్తిపీట పెట్టారు అడ్డంగా, పెట్టిన వాళ్ళ తప్పు కాదా అంటే నువ్వు చూసుకోవచ్చుగా. వాళ్ళు పెట్టిన వాళ్ళు ఎవరు వేలో తెగాలి, కాలు తెగాలి, పడాలి అని పెట్టారు కదమ్మా. ఎవరు ఎంత కక్షలు ఉన్నా అలా చేయరు కదా. ఏదో కూరలు తరిగారు, మర్చిపోయారు అంతే కదా. దాన్ని మనం చూసుకోకుండా వెళ్ళిపోయాం. అంచేత కాలు తెగింది కత్తిపీట వల్ల అంటే కాలు తప్పేనండి, కాలు ఉన్న మనిషి తప్పే, కత్తిపీట తప్పు కాదు. వాళ్ళు ఇంకో మళ్ళీ వచ్చేదో తరుగుదామని అనుకోవచ్చు, అందుకని కత్తిపీట అక్కడ పెట్టారు. మనం ఆరోపణ ఎలా చేస్తామంటే వెంటనే కత్తిపీట అక్కడ అడ్డంగా పెట్టేస్తారు, ఎన్నిసార్లు చెప్పినా సరే, ఎన్నిసార్లు చెప్పాలా, ఒక్కసారే చెప్పారు. ఇదొకటి అంటాం బాగా మనం ఇక్కడ. అంచేత పెట్టేవాళ్ళు కత్తిపీట అడ్డంగా లేకుండా ఆ 10 నిమిషాల్లో కూడా పక్కనే పెట్టాలి. అక్కడ అడ్డంగా పెడితే ఇబ్బందే కదా. ఒకవేళ ఎవరిదైనా తగిలితే మనం చూసుకోకపోవడం వల్ల తగిలింది, మన ఇంట్లోనైనా చూసుకుంటూ నడవాల్సిందే కదా. ఇలా ఉంటే ముందు మనలో మార్పు వస్తుందండి, బయట వాళ్ళలో కాదు. రావలసిన మార్పు మనలోనే, అది మన దగ్గర నుంచే మొదలవ్వాలి. దానికి ఆయన చెప్పిన ఘాటైన మాట ఏమిటంటే, ఓ పెద్ద మనిషి వచ్చి నాకు స్వచ్ఛంద సేవ అలవాటు అండి, నేను సంఘ సంస్కరణ చేస్తున్నాను, దేశంలో ఉండే అవినీతి అంతా నిర్మూలన చేయడం నా ఉద్దేశం అండి, నేను అవినీతి నిరోధక శాఖలో పనిచేస్తున్నాను అన్నట్టేనా. ఈయన అలా అన్నారు, ఇంకేమన్నా. అప్పుడు ఆయన వెంటనే ఈయన దగ్గర పెద్దవాళ్ళ దగ్గర మాట్లాడాలని చాలామందికి సరదాగా ఉంటుంది కదా. ఆయన అక్కడ సాయంత్రం 5 గంటలకు కూర్చుని ఉంటే ఈ పెద్ద మనిషిని ఏం మాట్లాడమన్నారు, 2 నిమిషాలు మాట్లాడి ఊరుకోవచ్చు కదా. అవినీతిని నిర్మూలించాల్సిన అవసరం గురించి గంట సేపు మాట్లాడాడు ఈయన. వచ్చిన జనమంతా రమణ మహర్షి ఏమైనా నోరిప్పుతాడేమో, 2 మాటలు చెబుతాడేమో అని వచ్చారు. లేకుండా ఈయన గారు ఉపన్యాసం సరిపోయింది. ఇక్కడ యాంటీ కరప్షన్ బ్యూరో ఆయన అనిషా అంటారు, అవినీతి నిరోధక శాఖ, అందులో పనిచేస్తాడు. ఇప్పుడు తానెంత దేశ సేవ చేస్తున్నాడో చెప్పాలి. ఆ చెప్పడంలో అహంకారం బయటికి కనపడకుండా మధ్యలో ఏమంటాడంటే మీ దయవల్లే చేయగలగా, మీ దయవల్లే చేయగల లేదు. ఇందులో ఆయనకు బాగా నమ్మకం ఏంటి, ఇందులో రమణ మహర్షి దయ ఏం లేదు, అంతా అయింది. ఆ విషయం ఈయనకి చెప్పాలి. ఈయన ఇప్పుడు వెంటనే చాలా మంచివాడవయ్యా, నీకు శుభాలు జరుగుతాయని ఆశీర్వదించాలి, 10 మంది ఫోటో తీయాలి, కావలసింది ఇది. ఈయన గంటసేపు చాలా ఓపిగ్గా విరిగిపోయిన వేలులా అనుకుంటూ కూర్చున్నాడు. ఈయన అయిపోయాక అన్నాడు, ఏమండి ఇంతకీ దేశంలో అవినీతి నిర్మూలన కావాలంటే ఏం చేయాలో చెప్పండి అన్నాడు. గంట సేపు మాట్లాడే బదులు ఆ నిర్మూలన ఏదో చేసుంటే కొంత నిర్మూలన అయ్యేది అన్నాడు ఆయన. ఇది మనం కూడా ఆలోచించుకోవాలి.
గంటసేపు దాని మీద ప్రసంగం చేసే బదులు అవినీతి నిరోధక శాఖలో పనిచేస్తున్నావు కదా, ఇక్కడికి వచ్చి నా బుర్ర తినే బదులు ఈ ఉపన్యాసం చేసే బదులు అందులోనే పనిచేసి ఉంటే ఆ గంట సేపట్లో నువ్వు అరికెట్టేది అరికెట్టేవాడు కదా, 2 ఫైళ్ళు చూసేవాడు కదా, ఎవడికో నోటీస్ పంపేవాడు కదా, ఏదో చెయ్యరాదా? క్రియాశూన్యంగా దేనికి ఈ మాటలు? 20 టన్నుల వ్యర్థమైన మాటల కంటే ఇసుక రేణువంత ఆచరణ గొప్పది అంటాడు వివేకానందుడు ఖచ్చితంగా. అది మనం నేర్చుకోవాలి ఇక్కడి నుంచి. అందుకే ఆయన అన్నాడు, బాబు నువ్వు అవినీతి నిర్మూలన అవన్నీ నీ ఉద్యోగ బాధ్యతలు చేస్తున్నావు, ఇక్కడంత గొప్పగా చెప్పాల్సిన పనిలే. అంతేకాదు సంఘాన్ని సంస్కరిస్తాం, స్వచ్ఛంద సంస్థ, అన్నదానం చేస్తాం, సేవ చేస్తాం, ఏదో చేస్తాం, యాత్రలు నిర్వహిస్తాం, దేశాన్నంతా ఉద్ధరిస్తాం అన్న వాళ్ళకి అందరికీ ఆయన ఒక్కడే చెప్పాడు, ముందు ఆత్మోద్ధరణ చేసుకో, తర్వాతే సంఘోద్ధరణ అన్నాడు. ఖచ్చితంగా నిన్ను నువ్వు ఉద్ధరించుకున్నావా, నువ్వెవరో నీకు తెలిసిందా, లేకుండా నువ్వు సంఘాన్ని ఏం ఉద్ధరిస్తావు? అంచేత మనం కూడా ప్రయత్నం చేయవలసింది దేనికో తెలుసా? తనలో తానురవంత మారడు, మనందరి ప్రవృత్తులు ఇలాగే ఉంటాయి. తనలో తానురవంత మారడు జగత్తత్వంబు మార్పంగ, జగత్తత్వంబు మార్పంగ ఆతని సంతానము సంపదల్ సమయమున్ తత్వార్థ విజ్ఞానమున్ వెనుకన్ ముందట చూడక అర్పణముగా వించున్ మహామూర్ఖుడు. జగత్తత్వంబు మార్పంగ ఆతని సంతానము సంపదల్ సమయమున్ తత్వార్థ విజ్ఞానమున్ వెనుకన్ ముందట చూడక అర్పణముగా వించున్ మహామూర్ఖుడు. ఈతనికిన్ లోనికి చూచు శక్తి నిడుమా, ఈతనికిన్ లోనికి చూచు శక్తి నిడుమా, తన్మూలమా దైవమా. మనలో మనం మారడమే చాలా ముఖ్యమైన మాట. ఒక ప్రసంగం విన్నా, ఒక పుస్తకం చదివినా, ఒక క్షేత్రాన్ని చూసినా, ఒక సంఘటన ఎదురైనా దాని నుంచి ఏం నేర్చుకోవాలో అది నేర్చుకో. చెడు నుంచి కూడా నేర్చుకోవచ్చు, ఇలా ఉండకూడదని. దుర్యోధనుడు చూసి ఏం నేర్చుకోవాలి, అలా ఉండకూడదని. ధర్మరాజును చూసి ఏం నేర్చుకోవాలి, అలా ఉండాలని. ఆయన కూడా అన్నీ నేర్చుకోవడానికి వీల్లేదు, పేకాడకూడదని ఆయన నుంచే నేర్చుకోవాలి. ఏ మనిషిలోనూ పరిపూర్ణంగా మంచి లక్షణాలు ఉంటాయి అనుకోవద్దు. దుర్యోధనుడి నుంచి కూడా నేర్చుకోవాల్సి ఉందమ్మా. దుర్యోధనుడికి ఎంత అసూయ ఉన్నా పరస్త్రీని చెరబట్టినట్టుగా ఎక్కడా లేదు మొత్తం భారతంలో 1,00,700 శ్లోకాలు. మరి వాడి నుంచి అది నేర్చుకోవాలిగా.